ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కర్నూలులో వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటి సంవత్సరం రోజులు పూర్తి అయిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో విఫలమైనందున ప్రజలకు వెన్నుపోటు పొడిచారని వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం జనరల్ సెక్రటరీ కల్లె నాగవేణి రెడ్డి అన్నారు. హామీలు నెరవేర్చనందున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజును వెన్నుపోటు దినోత్సవంగా నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. రైతు భరోసా, తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాలను నెరవేర్చాలని నాగవేణి రెడ్డి డిమాండ్ చేశారు. వెన్నుపోటు కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరారు.
వచ్చాను వచ్చాను రాండమ్మా, నర్సను మన
ఇట్లా ముందర రండి అక్క మీరు కొంచెం.
మీడియా కూడా ఎవడు గుర్తు చేయడు, ఎవడు విజువల్ కూడా చేయడు. ఎన్నిక ఎన్నిక ముందుకు కొంచెం కొంచెం జరిగాను ప్లీజ్, ప్రేమలో వస్తుంది. అక్కగా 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 కూర్చోబెట్టక అక్క, పట్టుకో పట్టుకో. ఎన్నిక ఎన్నిక ఓకే, రెడీ రెడీ చూడండి. అక్కడ కొంచెం అనే కొంచెం నాకు రెడీ ఎన్నిక రెడీ లాంగ్ షాట్.
ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతోంది. ఇప్పటి వరకు సూపనం ఎప్పటి నుంచి ఇస్తారు? ఉచిత బస్సు ప్రారంభిస్తారు?
చిన్న
ఎప్పటి నుంచి రైతుకి భరోసాని సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తారు? ఎప్పటి నుంచి నిరుద్యోగ వృత్తి మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారు? ఇవి కూటమి ప్రభుత్వం సంవత్సరం అయితే కూడా ఇంతవరకు అటు ఇటు ముఖం చాటేస్తూ ఉన్నారే కానీ ఇంతవరకు పథకాలు కాలక్షేపం చేస్తున్నారు. ఇంకా విశాఖలో తక్కువ ధరకి భూములు అమ్మి దోపిడీ చేస్తున్నారు. కూటమి ఎమ్మెల్యేలు జనాల్లోకి ఏ ముఖం పెట్టుకొని వెళ్తారు? నిన్నటికి నిన్న మన కడప జిల్లాలో మూడేళ్ల చిన్నారిని హత్య చేసి, హత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఈ దారుణాలన్నీ చూస్తుంటే కూటమి ప్రభుత్వం విఫలమైంది అనుకోవాలి. ఈ ప్రభుత్వం విఫలమైనందుకే ఈరోజు మన వెన్నుపోటు దినంగా మన జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఈరోజు ప్రారంభించారు. ఇందులో భాగంగానే మన ఎస్వి మోహన్ రెడ్డి అన్నగారు మరియు ఎస్వి విజయ మనోహరి గారు ఇద్దరు ఇద్దరు ఈ ర్యాలీ, భారీ ర్యాలీ చేయడం జరిగింది.
మీ.
Kalla Nagaveni Reddy, A P general secretary, మహిళా వింగ్.